జలగన్న ఆడిన గులకరాయి డ్రామాల క్యారెక్టర్ ఆర్టిస్ట్ వేషం కట్టిన అల్లం వెల్లుల్లి రెచ్చిపోతున్నాడు. చెప్పు అల్లం వెల్లుల్లి.
ఇదా మర్యాద అంటే, ఇదా పద్ధతి అంటే?
అయ్యో అల్లం వెల్లుల్లి అంటే ఫీల్ అయినట్టున్నాడు. చెప్పు వెల్లంపల్లి చెప్పు. అవును గాని మీ జలగన్న మళ్ళా బెంగళూరు పోయిండట కదా.
వెజిటేబుల్ ఫ్యాట్ ఉందని చెప్పారు.
చాచా, మీకు మీ జలగన్నకు పేపర్లు చూడకుండా మాట్లాడనీకే రాదా? మీరేం మాట్లాడాలనో ఇంకా సజ్జలనే రాసిస్తున్నాడట కదా.
అవన్నీ కూడా ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు చూపెట్టారు, మాజీ ముఖ్యమంత్రి గారు. తప్పకుండా మీకు అవి మళ్ళీ చూపెట్టాల్సిన బాధ్యత ఉంది.
వద్దు వద్దు, ఇప్పటికే మీ అనంతబాబు, గోరంట్ల మాధవ్, కుక్కల విద్యాసాగర్ అన్ని చూపించిండ్రు. చాలు చాలు, ఇక మా వల్ల కాదు తండ్రో, మీకు దండం పెడతాం, చూపియకుండ్రి.
ఎన్డీడీబీ ఏదైతే రిపోర్ట్ వచ్చిందో ఆ రిపోర్ట్ తాలూకా లారీల్ని వెనక్కి పంపించామని చెప్పని ఈవో గారు చెప్పారు ఆ మాట.
అంతకు ముందు వచ్చిన 4 ట్యాంకర్లు వాడేసినామని కూడా చెప్పిండు. ఆ మాట ఇనలేదా అల్లం వెల్లుల్లి? అంతా సగం సగం ఇని సగం సగం ముచ్చట్లు మాట్లాడుతుంటారు.
భూని బతుకు చెడా.